ఎందుకంటే రెండుసార్లు ఇదే ప్రజలు మనకు అధికారం ఇచ్చారు, ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చోమని చెప్పి ఆదేశం ఇచ్చారు. మరి ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత మేము కూడా జాగ్రత్తగా గత పద్నాలుగు పదిహేను నెలలుగా అన్నీ గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడిప్పుడే మనోళ్ళకి అందరికీ అర్థమవుతుంది. చూస్తాను రా వీడియోలు వాట్సాప్లలో తిరుగుతున్నాయి కదా, ఏమేమంటారు ప్రజలు చూస్తున్నారు, ఆడోళ్ళు, మగోళ్ళు, రైతులు, ముసలోళ్ళు చూస్తుర్రా, ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడుతుర్రు. నిజంగా చెప్తున్నా, మీరు మీరు నమ్ముతారో నమ్మరో కానీ అమ్మతోడు చెప్తున్నా, telugu భాషలో గిన్ని తిట్లుంటాయని తెలియదు నాకు. అరే రే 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 ఏం తిట్టుడే అది, భయం కూడా లేదు, భయం లేదు, భక్తి లేదు, గొట్టం పెట్టుడు ఆలస్యం, రమ్మను వాడిని అంటారు. ఏడికెళ్ళి వస్తాడు వాడు, భయం వాని భయం వానుకుంది, వస్తే ఈ బల కొట్టట్టున్నారు జనంలో. నేను మొన్న కొడంగల్ పోయినా, లగచర్ల అని ఊరు, ఆడ మొత్తం మా లంబాడ సోదరులు ఉంటారు. ఆ లంబాడ సోదరుల భూములు గుంజుకునే ప్రయత్నం చేసిండు, చేస్తే పాపం వాళ్ళు మరలబడ్డారు. అధికారులు వస్తే ఆ రోజు నిరసన చెప్పిండ్రు, వాళ్ళని నిలగొట్టిర్రు. అదే రేవంత్ రెడ్డి పోతే ఈపే వాళ్ళ కొడుతురు, అధికారులకు నిరసన చెప్పి ఎలగొట్టిర్రు. ఇక రేవంత్ రెడ్డి అహం దెబ్బతిన్నది. అగో నా కాన్స్టిట్యున్సీలో నేను భూములు ఇమ్మంటే మీరు ఇయ్యరా, మీ ఆయుష్యత ఎంత, మీ బతికెంత, నేను అనుకుంటే ముఖ్యమంత్రిని అని చెప్పి నలభై మందిని తీసుకుపోయి జైల్లో పెట్టిండు. మొత్తం లంబాడ రైతులు, గిరిజన రైతులు, దళిత రైతులు తీసుకుపోయి జైల్లో వారేసిండు. మేము జైల్లో చుట్టూ తిరిగినాం, పరిగి జైలు, సంగారెడ్డి జైలు, చెర్లపల్లి జైలు తిరిగి ఢిల్లీ దాకా పోయి ఆడ human rights commission, S C commission, S T commission, women commission, అన్ని కమిషన్లను పోయి కలిసి ఒక ఇట్లా గిట్లున్నది ముఖ్యమంత్రి గారి ప్రవర్తన, ఆయన సొంత నియోజకవర్గంలోనే దౌర్జన్యం జరుగుతున్నది, మీరు కాపాడాలి అని చెప్పి మొత్తానికి కొట్లాడి వాళ్ళని ఇడిపించినాం, బెయిల్ ఇప్పించినాం, ఇడిపించినాం. ఇడిపించినాక మొన్న నేను పోయినా ఆడికి, లగచర్ల పోయినా, కోస్గి పోయినా ముఖ్యమంత్రి నియోజకవర్గానికి. నేను నిజంగా చెప్తున్నా, నేను కూడా ఊహించలేదు. నేను పోయినప్పుడు మా వాళ్ళు రమ్మంటే కార్యకర్తల సమావేశం లెక్క ఒక మూడు నాలుగు వేల మంది ఉంటారేమో అనుకున్నా. కానీ అక్కడ పోయి చూస్తే ఇరవై ఐదు ముప్పై వేల మంది కొడంగల్ నియోజకవర్గంలోనే కదం దొక్కి మళ్ళా కాంగ్రెస్ పార్టీని మొలకెత్తకుండా తొక్కి పెడతాం, రేవంత్ రెడ్డిని కూడా తరిమి కొడతామనే విధంగా అక్కడ మా లంబాడ సోదరులు, అదేవిధంగా కొడంగల్ సోదరులు ముందుకొచ్చి ప్రతిజ్ఞ తీసుకున్నారు. మరి ఇక రేవంత్ రెడ్డికే దిక్కు లేకపోతే మీ కడియం శ్రీహరి ఉంటాడా నేను అడుగుతా ఉన్నా. ఆయన పరిస్థితి ఏంది అసలు? కడియం శ్రీహరి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, ఆ చూస్తే అప్పుడప్పుడు గమ్మత్ అనిపిస్తుంది. అది సామెతను శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డది. అరే అసలు తెల్లారులేస్తే నీతులు మాట్లాడతాడు, ఏదో పెద్ద పెద్ద నీతివంతమైన మాటలు, ఆయన ఒక్కడే మేధావి, ప్రపంచంలో ఎవడు లేడు, ఎవరికి తెలియలేదు, ఈయనకే ఉన్నది అన్నట్టు పోజులు కొడతాడు. మరి గన్ని శకునాలు చెప్పే పెద్ద మనిషి, గన్ని నీతివంతమైన డైలాగులు కొట్టే పెద్ద మనిషి ఏమన్నా ఇజ్జతుంటే రాజీనామా చేసి ఎలక్షన్కి రా దమ్ముంటే చూసుకుందాం. గా ఘన్పూర్లో గన్పూర్లో దమ్ముంటారా? పెద్ద పెద్ద మాటలు ఎందుకు? ఓ పెద్ద బీ భీకరమైన డైలాగులు, బీభత్సమైన పోజులు, గాల్లె గెలుసుడు కాదు కదా. దా నిజంగానే నిజంగానే నీ రేవంత్ రెడ్డికి, నువ్వు చేరిన కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా దమ్ముంది, ప్రజల ఆదరణ ఉంది అనుకుంటే రాజీనామా పెట్టు రా. ఒక్క కడియం శ్రీహరే కాదు, పది మంది వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ తప్పించుకోజాలరు. సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నాం, తప్పకుండా న్యాయం జరుగుతుంది. పది ఎలక్షన్లు కూడా ఉప ఎన్నికలు వస్తాయి, బరాబర్ గిరిగీసి కొట్లాడాలే, వీళ్ళ సంగతి ఏందో చూపెట్టాలి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ప్రజలకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది, మోసపోయినామని అర్థమైంది. మనకు ఓటైన వాళ్ళు కూడా ఇప్పుడు బాధపడతాను, ఇక బయటికి చెప్పుకోలేరు ఇమీడియట్గా, కానీ కొద్దిగా టైం పడుతుంది, కానీ బాధపడతాను. కానీ ఇది మంచిదే మనకు, ఇది ఖచ్చితంగా మన మంచికే. ఎందుకంటే ప్రజలకు కూడా తెలిసి రావాలి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు గాడిదని చూస్తేనే గుర్రం విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ కూడా తెలుస్తుంది, రేవంత్ రెడ్డిని చూస్తేనే కేసీఆర్ విలువ కూడా ఇలా అర్థమవుతుంది. ఇది వాస్తవం. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా బ్రహ్మాండంగా పడుతుండే, టంగు టింగు అనుకుంటే మంచిగా రైతు బంధు పడుతుండే. మరి ముఖ్యమంత్రి గారిగా సేమ్ టింగు టింగు అంటే బాగుండదు కదా, అందుకేమనుకున్నాడు, టకీ టకీ అని మొదలుపెట్టాడు. పడా టకీ టకీ పడుతున్నాయా రైతు బంధు టకీ టకీ, రుణమాఫీ జరిగిందా టకీ టకీ, కళ్యాణ లక్ష్మి పడుతుందా టకీ టకీ, ఒక్కటన్నా ఏదన్నా ఆ టకీ టకీ ఒక్క కాడ మాత్రం పడుతుంది. ఎక్కడ? ఢిల్లీలో మాత్రం మోగుతుంది టకీ టకీమని. ఇటుకెళ్ళి సంచులు మోయాలి, ఢిల్లీలో ముఠ చెప్పాలి, పదవి కాపాడుకోవాలి. గంతే కదా, ఒక్కటే ఉన్నది టకీ టకీ అని దోసుకోవాలి. ఇక్కడ బిల్డర్ల కాడ, కాంట్రాక్టర్ల కాడ, భూముల సెటిల్మెంట్ల కాడ గదే పని. ఏం చేస్తురా పద్నాలుగు పదిహేను నెలలకి వెళ్ళి అంటే గది ఒక్కటే పని మాత్రం జోరుగా నడుస్తూ ఉన్నది. ఒక్క మాట దయచేసి ఇక్కడికి వచ్చిన మా తమ్ముళ్ళు ఆలోచించాలి, ముఖ్యంగా చదువుకున్న పిల్లలు. కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇదే రేవంత్ రెడ్డి ఒకసారి కాదు ఒక వంద సార్లు అన్నాడు, వెయ్యి సార్లు అన్నాడు. అప్పుల పాలు చేసిపోయిండు ఆ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసిండు, ఆగం చేసిండు, నాశనం చేసిండు అని మాట్లాడండి. మేము మొత్తం పుర్జ పుర్జ లెక్క తీసి చెప్పినాం మొన్న అసెంబ్లీలో. ఏం చెప్పినాం? మొత్తం పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు, సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు. సరే, కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేసింది, అప్పుతో ఏం చేసింది? ఏం చేసింది అంటే కేసీఆర్ ప్రభుత్వం అప్పటిదాకా ఘోరాతి ఘోరంగా ఉన్న కరెంటు వ్యవస్థను మంచిగా చేసింది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేటట్టు అద్భుతంగా రైతులకు ఉచితంగా ఇచ్చేటట్టు అద్భుతమైన ఏర్పాట్లు చేసింది. సబ్ స్టేషన్ లేని కాడ సబ్ స్టేషన్ కట్టినాం, లైన్లు వేయాల్సిన కాడ లైన్లు వేసినాం, పోల్స్ వేయాల్సిన కాడ పోల్స్ వేసినాం, ట్రాన్స్ఫార్మర్ పెట్టాల్సిన కాడ ట్రాన్స్ఫార్మర్ పెట్టినాం, కరెంటు బాగా చేసినాం. అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం.
మొత్తం భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అగో గా kaleshwaram project కట్టేందుకు అప్పు చేసినాం, భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టినాం. నల్లా నీళ్లు లేని దుస్థితి, ఆడబిడ్డలు నెత్తి మీద కుండ పెట్టుకొని బిందె పెట్టుకొని కిలోమీటర్లు కిలోమీటర్లు పోయే అవస్థ ఏదైతే ఉండేనో అగో దాన్ని మిషన్ భగీరథతోని బ్రహ్మాండంగా మొత్తం తుడిచిపెట్టి శాశ్వతంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు పన్నెండు కాలాలు మీకు రైతు బంధు రూపంలో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో టైంకు టంచన్గా వేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని రెండు సార్లు లక్ష రూపాయల దాకా రుణమాఫీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. వరంగల్లో ఇవాళ మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద హాస్పిటల్ కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మీ గన్పూర్లో Kaloji university of health sciences పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మీ పక్కనే ఉన్న పరకాల్లో భారతదేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్కు పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మరి ఏం చేసిండు కేసీఆర్? సంవత్సరానికి నలభై కోట్ల నలభై వేల కోట్ల అప్పు చేసి అంటే నన్ను చదవమంటే ఇంకో గంట చదువుతా. రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే దాన్ని వెయ్యి ఇరవై రెండు చేసిండు కేసీఆర్ ప్రభుత్వం. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఆనాడు మిషన్ కాకతీయ ఇంకా చాలా ఒకటి కాదు చెప్పాలంటే చాలా. ఆ రోజు అన్నవు నువ్వు కేసీఆర్ను నలభై వేల కోట్ల అప్పు చేసిండు సంవత్సరానికి అని అన్నావు. మరి ఇవాళ నీ ప్రభుత్వం వచ్చినాక పద్నాలుగు నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో ఎరికేనా మీకు? లక్ష యాభై వేల కోట్లు. ఒక లక్ష యాభై సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తేనేమో నలభై వేల తిట్లు తిట్టిరు మీరు. మరి లక్ష యాభై వేల కోట్ల అప్పు నువ్వు చేస్తేవి. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండా అప్పు చేసి అంటే మంచి ఇల్లు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, కరెంటు తెచ్చిండు, మెడికల్ కాలేజీలు కట్టిండు, కొత్త దవాఖానాలు కట్టిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, లక్ష యాభై వేల కోట్ల అప్పు చేసినావు, ఒక్క స్కీమ్ చాలు చేసినావా? కొత్తగా ఒక్క పథకం, ఒక్కటంటే ఒకటి, ఒక ఫ్రీ బస్సు తప్ప. ఇక ఆ ఫ్రీ బస్సు ఎంత అందంగా ఉందో నాకంటే బాగా మీకేరు. మహిళా సోదరీమణులేమో సీట్ల కోసం కొట్లాడతాను, టికెట్ కొన్న మా అన్నదమ్ములేమో పైసలు పెడితేనే నిలబడబడితే మన అన్నదమ్ములు కొట్టుకోబట్రి. ఫ్రీ బస్సు గట్లున్నది. అదొక్కటి తప్ప ఒక్క పథకం ఏదన్నా అయిందా? ఆ రైతు బంధుకే దిక్కులేదు. కేసీఆర్ గారు చెప్పిండు మీకు, చిలుకకు చెప్పినట్టు చెప్పిండు. ఏమన్నాడు? కాంగ్రెస్ కోటేస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది, యాది పెట్టుకోమన్నాడు. ఇలా అయిందా చెప్పినట్టు? ఇలా లక్షా యాభై వేల కోట్ల అప్పు చేసి కొత్తగా ఒక్క ఇటుక పెట్టలే, కనీసం ఒక గోడ కట్టలే, కనీసం ఒక పథకం చాలు చేయలే. ఏడవైనాయి పైసలు మరి?
ఢిల్లీలో ఠకీ ఠకీమని ఢిల్లీలో మాత్రం రాహుల్ గాంధీ కాడ పైన ఉండే ఢిల్లీ పెద్దలు ఎవరు అవుతున్నారో ఆడ మాత్రం మంచిగానే పడుతున్నాయి. అందుకే రేవంత్ రెడ్డి ఈడ మార్కులు పడుతున్నాయి, దుకాణం నడుస్తుంది. నేను మీ అందరినీ కోరేది ఒకటే, సరే కొంతమంది పోవచ్చు, నిజంగా కూడా కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని గన్పూర్లో కూడా ఎవలేందో మనకు అర్థమైంది. గన్పూర్లో ఎవలేంది, ఎవల నీతి ఏంది, ఎవల నిజాయితీ ఏందో ఇలా ప్రజలకు అర్థమైంది, మనందరికి అర్థమైంది. ఇవాళ రాజయ్య గారి నేతృత్వంలో మీరు బ్రహ్మాండంగా పోరాటాల్లో ముంగట్టున్నారు. అన్ని మండల మీటింగ్లు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా రాజయ్య గారు చెప్తా ఉన్నారు, అన్న ఫలానా జరుగుతూ ఉంది, ఫలానా జరుగుతూ ఉందని. మనం కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు రైతులు ఒకరు కాదు ఇద్దరు కాదు, నాలుగు వందల యాభై మంది పైచులకు ఆత్మహత్య చేసుకున్నారు రోజుకొకరు చొప్పున. ఇప్పుడు ఈ నలభై ఎనిమిది గంటలని ఏడుగురు ఆత్మహత్య చేసుకున్నారు. ఒకవైపు మన వాళ్ళను, మన రైతులను కాపాడుకుంటూ, మరొక వైపు వాళ్ళ కోసం పోరాటాలు చేస్తూ మనం కూడా ముందుకు పోదాం. పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలో మనం మూడు ముఖ్యమైన పనులు చేసుకోబోతా ఉన్నాం. ఒకటి, మన పార్టీ మెంబర్షిప్ కూడా కొత్తగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని, కమిటీల ఏర్పాటు, సంస్థాగత నిర్మాణం పటిష్టంగా కింది నుంచి మీ దాకా మనం దసరా వరకు పకడ్బందీగా చేసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత చాలు చేసుకొని మన పార్టీ వార్షికోత్సవం తర్వాత బ్రహ్మాండంగా మనం ఒక మూడు నాలుగు నెలల్లో మంచి కమిటీల నిర్మాణం కిందికెళ్ళి మీ దాకా బందోబస్తుగా చేసుకుందాం. నెంబర్ వన్. నెంబర్ టూ, ఎప్పటికప్పుడు ప్రజా పోరాటాలు. అది వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, చార్ సో బీస్ హామీలు మాత్రమే కాదు, వీళ్ళు చెప్పిన మా ఇతరత్ర విషయాలు, రుణమాఫీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటి విషయంలో బీజేపీ వాడు నోరు తెరవడు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు మంచి ఒప్పందం ఉంది, నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడిచినట్టు చేస్తా అంటారు తప్ప వాళ్ళిద్దరు ఏం చేసుకోరు. మళ్ళా కొట్లాడేది, నిలబడేది తెలంగాణ ప్రయోజనాల కోసం కలబడేది కేసీఆరే, కేసీఆర్ దండు, ఈ గులాబీ సైన్యమే తప్ప ఇంకొకరు కాదు. కాబట్టి ఇంకోవైపు ప్రజా పోరాటాలు కూడా కొనసాగించాల్సిందే. ఇక మూడవ పని, మనం ఈ సంవత్సరం ఇరవై నాలుగేళ్ళు నిండి ఇరవై ఐదో ఏట మనం పడతా ఉన్నాం. మన పార్టీ కూడా ఇరవై ఐదేళ్ల పార్టీ కాబోతా ఉంది. కాబట్టి రజతోత్సవ సంబురాలు కూడా పార్టీ పిలుపునిస్తుంది. ఎక్కడికక్కడ రజతోత్సవ సంబురాలు అంటే ఈ ఇరవై ఐదేళ్లలో పద్నాలుగేళ్ళు పోరాటం, అదేవిధంగా ఉద్యమంలో ఆనాడు ప్రజలతోని కలిసి సకల జనుల సమ్మె కానీ, అదేవిధంగా ఊరూరా వంట వార్పులు కానీ, ఒక రకంగా అది ఎన్నో పోరాటాలు చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆనాటి పోరాట స్ఫూర్తిని, పదేళ్ల ఆదర్శవంతమైన పరిపాలనను, ఈ రెండింటిని కూడా మేళవించి రజతోత్సవంలో ఆందోళన పదంలో కానీ పరిపాలనలో కానీ కేసీఆర్ గారి మార్కు ఎట్లుండేనో చూపెట్టే విధంగా ప్రజలందరికీ గుర్తొచ్చే విధంగా రజతోత్సవాలు కూడా ఘనంగా చేసుకుందాం. మరి ఈ సందర్భంగా ఈరోజు బ్రహ్మాండంగా గన్పూర్ నియోజకవర్గం నుంచి వెంకటేశ్వర్లు గారు కానీ, రాజేశ్వర రెడ్డి గారు కానీ, వారి వెంబడ తరలి వచ్చిన మిగతా మిత్రులు కానీ పేరు పేరున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మళ్ళీ రానున్న రోజుల్లో కలుసుకుందామని కూడా తెలియజేస్తూ, మీరు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చినట్టయితే అందరికి కండువాలు కప్పుకుందాం, అందరితో కూడా ఫోటోలు దిగుదాం, లోక ఒక లైన్ ప్రకారం పోదామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.